హాయ్ అండి, నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటంటే క్యారెట్తో చేసే రెసిపీ అనొచ్చా, జ్యూస్ అనొచ్చా అనేది అయితే నాకు తెలియదండి. దీనికైతే నేను ఎటువంటి నేమ్ అనేది పెట్టలేదు. బట్ ఇది మా ఇంట్లో one of the best recipe, మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. Welcome to my channel Ojesh and Tejesh vlogs. కొంతమంది పిల్లలు క్యారెట్స్, మిల్క్, డ్రై ఫ్రూట్స్ అస్సలు ఇష్టపడకుండా ఉంటారు కదండి, పెట్టినా కూడా తినరు. అలాంటి వాళ్ళ కోసం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తీసుకుంటూ ఉంటారు. చాలా ముఖ్యమైన అతిథులు అనే వాళ్ళు వస్తుంటారు కదండి, వాళ్ళ కోసం కూడా ఇలా స్పెషల్గా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇంప్రెస్ అవుతుంటారు. ముందుగా క్యారెట్స్ని నీట్గా కడుక్కొని వాటిని పీల్ ఆఫ్ చేసుకొని ఇలా క్లిప్లో కనిపించినట్టుగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న కుక్కర్లో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా వాటర్ అనేది అవసరం లేదు. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చినంత వరకు పెట్టుకోవాలి. త్రీ విజిల్స్కి మనకి చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయో. చల్లారినంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో half litre full fat milk తీసుకోవాలి. ఇలా తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మరగపెట్టుకోవాలండి. ఇది మరిగేలోపు క్యారెట్ ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది కదండి. ఇలా చల్లారిపోయిన దాన్ని ఒక మిక్సర్ గ్రైండర్లో తీసుకొని ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు అనేవి మరిగే కదండి. ఇలా మరిగిన పాల్లోని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు స్వీట్ తగ్గట్టు మనం షుగర్ వేసుకోవాలి. నాకైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోయిందండి. ఎక్కువగా స్వీట్ తినాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి, టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు. ఇలా వేసుకున్న దాంట్లో పల్ప్ చేసుకున్న క్యారెట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పాలల్లోని ఆ పేస్ట్ మొత్తం నీట్గా కలిసిపోయినంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నది ఎక్కువగా మనము దీనికి మరగపెట్టుకోవడం గట్రా అవసరం లేదండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది.
రెసిపీ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇందులో half table spoon cardamom powder, యాలకుల పొడి వేసుకోవాలి. ఇందులోనే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. నాకు అది క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడిగానైనా తాగొచ్చు దీన్ని, లేదంటే చల్లార్చుకొని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా రెసిపీ కనుక నచ్చితే ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి ఎలా వచ్చిందనేది. Like and share, subscribe my channel. Thank you for watching.